శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము మీనరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మీనరాశి వారికి ఆగస్ట్ 4 అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మీనరాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చేయించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురుగారి పేరు వచ్చి శివరామదాస్ స్వామి అండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురుగారు అండి. ఈ గురుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొందారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనసును కనుక మనం గమనించినట్లయితే చాలా తెలివైన వారని చెప్పుకోవచ్చండి. అలాగే వీరికి 2 రోజుల నుంచి కొన్ని రోజుల నుంచి వీరు ఏ పని చేసినా మీకు రివర్స్ అవుతూ వస్తుంది. మీకు మంచి డబ్బు సంపాదించాలని చెప్పి ఆలోచన విధానం ఎక్కువగా పుష్కలంగా ఉంటుంది. కానీ దాన్ని చేసేటప్పటికి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే బెడిసి కొడుతూ వస్తుంది. అలాగే జాబ్ కోసం వెతికేవారు, వివాహ సంబంధాలు చూసేవారు, ఇలా ప్రతి ఒక్కరు కూడా అనుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మీకు రివర్స్ అవుతూ వస్తుంది. అయితే మీరు బాధపడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే రాబోతున్నటువంటి సమయం అనేది మీకు అనుకూలంగా మారబోతుంది. దైవానుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా కనిపిస్తుంది. కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి లేకుండా ముందు ముందు మీకు ఎక్కువగా అనేవి ప్రాబ్లమ్స్ అయితే ఉండవండి. అలాగే మీకు గణపతి ఆరాధన వల్ల కూడా మీకు బాగా అనుగ్రహం అనేది మీ మీద కలగబోతుంది. కాబట్టి మీ మీద గణపతి దయ ఎప్పటికప్పుడు కరుణా కటాక్షాలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే రేపటి రోజున మీరు ఎటు సోమవారం కదండి, చక్కగా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఎటు గణపతి ఆరాధన ఉంటే చేసుకోండి. అలాగే గణపతికి రేపటి రోజున గరికతో స్వామివారిని ఆరాధించండి. రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు ఇంకొద్ద ముఖ్యమైనటువంటి పనిగా గుర్తుంచుకోండి. ఇక మీ జీవితానికి కొన్ని విషయాలు మీరే నాశనం చేసుకుని ఉంటున్నారు. అదేంటంటే మీరు చేయాలనుకున్నటువంటి ఏదైనా పని ఉంటే దాన్ని వేరే వాళ్ళకంటే వేరే వాళ్ళ మీద డిపెండ్ అయి ఉండటం, ఆ పని వారు చేస్తారులే ఏముందని చెప్పి సమయాన్ని వృధా చేయడం. ఇక్కడ నుండి అంతా కూడా మీరు ఇటువంటి పనులు చేయకండి. పని అనేది ముఖ్యమే, కానీ ఏంటంటే మీ ఆలోచన శైలి వేరే, ఎదుటి వాళ్ళ ఆలోచన విధానము వేరు. కాబట్టి మొట్టమొదట మీరు స్టార్ట్ చేయాలని చెప్పి అనుకున్నప్పుడు మీ పని మీద మీరు శ్రద్ధగా చేసుకోండి. సో మీరు ఇక్కడ నుండి మీ పని మీరే స్వయంగా చేసుకోండి. ఏంటంటే మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా పని చేయాలనుకుంటున్నా, డబ్బుకు సంబంధించి ఎటువంటి పనైనా కానీ మీ చేతులతో మీరే చేసుకోండి. వేరే వాళ్ళ మీద ఆధారపడి మీ పనులు అనేది వారితో చేయించుకోవడం మాత్రం అస్సలు చేయకండి. ఇక మరొక ముఖ్యమైన పని ఏంటంటే కనుక అందరినీ కూడా నమ్మడం అనమాట. ట్రస్ట్ అనేది ఈజీగా వేరే వాళ్ళ మీద పెట్టేస్తూ ఉంటారు. ఆ ట్రస్ట్ వాళ్ళు ఎంతో ఈజీగా బ్రేక్ అనేది చేస్తూ ఉన్నారు. కాబట్టి తొందరపడి ఎవరిని పడితే వారిని నమ్మకండి గుడ్డిగా. ఒక పనులు తప్ప చెప్పడం లేదంటే వాళ్ళు చెప్పినటువంటి మాటలు వినేసి ఏమాత్రం కూడా అసలు క్షణం కూడా ఆలోచించకుండా అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోవడము, ఆ పనులు చేయటము, ఇటువంటి పనులు మీరు అస్సలు చేయకండి. ఎందుకంటే ఒక మనిషి మాత్రమే మన వెనకాల గోతులు తవ్వుతారండి. కాబట్టి దీని పరిస్థితిలో ఎవరైతే ఉంటారో అటువంటి వారిని, అటువంటి వ్యక్తుల్ని కొంతమంది ఏంటంటే మీరు క్యాచ్ చేస్తూ ఉంటారన్నమాట ఆ మాట. కాబట్టి ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీకు గతంలో కూడా ఇటువంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యాయండి. కాబట్టి మీరు దీని స్థితిలో ఉన్నప్పుడు ఇంకాస్త ఎక్కువగా నాశనం చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. సో మీరు ఈ పనులు అయితే చక్కగా జాగ్రత్తగా చేయకుండా ఉంటే ఏదైనా ఒక మనిషి ద్వారా వచ్చేటువంటి పని నుండి మీరు బయటపడగలుగుతారు. ఇక మీరు ఏదైనా కానీ తొందరపడి నమ్మకండి. కానీ ఒకవేళ నమ్మితే మాత్రం ప్రాణం ఇస్తారు. ఇక మరొక విషయం ఏంటంటే కనుక మీరు ఇప్పటి నుండి ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్క పని కూడా ఇక్కడ నుండి మీకు సులభంగా అయిపోతుందండి. మీరు ఇప్పటి వరకు పెట్టినటువంటి ప్రతి ఒక్క కష్టానికి చెక్ పెట్టి ఇక్కడ నుండి మీరు ఇందాక కనుక్కున్నట్లు సాక్షాత్తు కూడా భగవంతుని యొక్క అనుగ్రహం మీ మీద కలగబోతుందని చెప్పాం కదా. ఆ భగవంతుని యొక్క ఆరాధన అనేది మీరు తప్పకుండా చేసుకోండి. మీకు అన్నీ కూడా కష్టాలు అనేవి తీరిపోతాయి. జాబ్ అనేది కూడా ఖచ్చితంగా వస్తుంది. ప్రమోషన్లు కూడా లభిస్తాయి. మంచి సంబంధాలు కుదురుతాయి. అలాగే వివాహ సంబంధాలు చూసే వారికి కూడా మంచిగా అంటే మీరు అనుకున్నటువంటి సంబంధం అయితే మీకు కుదురుతుంది. దీంతో పాటు మీకు ఏదైతే మంచి న్యూస్లు వినాలని చెప్పి అనుకుంటున్నారో ప్రతి ఒక్కరు కూడా ఇలా వివాహానికి సంబంధించి కావచ్చు, జాబుకు సంబంధించి కావచ్చు, బిజినెస్కు సంబంధించి కావచ్చు, ఇలా ఎవరైతే దేనికోసం ఎదురు చూస్తున్నారో వారికి బిజినెస్లో పెట్టినటువంటి పెట్టుబడికి రెండింతల పెట్టుబడి అయితే రెట్టింపు అయ్యేటువంటి అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు పెట్టినటువంటి పెట్టుబడికి రాబడి అనేది బాగా ఎక్కువగా వస్తుందండి. మీరు ఇక్కడ చేయవలసినటువంటి పని ఏమిటంటే కనుక ఫస్ట్ మీరు ఏదైనా కానీ అంటే ఒక వస్తువుని వెంటనే మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆడవాళ్ళైతే పర్సులో కానీ మగవాళ్ళైతే జేబులో కానీ పెట్టుకొని ఖచ్చితంగా వెళ్ళండి. మరి ఆ వస్తువు అనేది కూడా తెలుసుకోండి. ఈ విధంగా ఈ వస్తువుని మీతో పాటు పెట్టుకుంటే మీకు ఎటువంటి దిష్టి అనేది తగలకుండా మీపై ఎటువంటి నరదిష్టి నరఘోష అనేవి తొలగిపోతాయి. మీకు అలాగే మీకు సంబంధించినటువంటి శుక్రనాశనం ఏదైతే ఉందో అది కూడా మీరు శత్రునాశనం తొలగిపోతుందండి. అయితే ఏంటంటే ఏ వస్తువు జోబులో పెట్టుకోవడం వల్ల పర్సులో పెట్టుకోవడం అనేది మీరు తప్పకుండా తెలుసుకోవాలి, చెప్తాం కూడా. అయితే రేపటి రోజు మీరు ఓం గణపతే నమః అనే మంత్రాన్ని జపించి గణపతి పూజ మొదలు పెట్టాక మీరు ఏ పనైనా చేసుకోండి. రేపటి రోజు మీరు జపించుకుంటూ ఉండండి. మీరు ఏ పని చేసినా కానీ ఈ మంత్రాన్ని మాత్రం ప్రతి నిత్యం కూడా రేపటి రోజున ప్రతి పనిలో కూడా మీరు చేసుకుంటూ ఉండండి. ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. అయితే కాబట్టి చాలామందికి కూడా తెలుసండి ఏంటంటే మనము ఏదన్నా ఎన్ని పనులు ఉన్నప్పుడు కూడా ఎంత బిజీలో ఉన్నప్పుడు కూడా దైవనామస్మరణ మాత్రం చేసుకుంటూ ఉండాలి, అస్సలు మర్చిపోకూడదు. ఆటోమేటిక్గా మనకు ఏదైనా ఒక చిన్న ప్రతికూలమైన సమయం ఉన్నా కూడా అది మనకు అనుకూలంగా మారుతుంది. అలాగే బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున మీకు ప్రతి రేపటి రోజున మీకు మెలకు రాకపోతే అపారమైన పెట్టుకొని లేదా ఉదయాన్నే స్నానం చేసి గణపతి దగ్గర కూర్చొని స్వామికి ఇష్టమైనటువంటి అటుకులు కానీ లేదంటే బెల్లం కానీ స్వామికి సమర్పించండి. విశేషమైన రోజు కాబట్టి, అనుకూలమైన దైవం కూడా కాబట్టి మీరు ముఖ్యంగా స్వామివారికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి పూజను చేసుకోవడానికి ప్రయత్నించండి. మరింత మంచి ఫలితం అనేది మీకు కనిపిస్తుందండి. ఇక రెండవ సంకేతం ఏంటంటే కనుక రేపటి రోజున మీకు ఏదో ఒక విధంగా భగవంతుని యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా లభించబోతున్నటువంటి భావనలో మీలో ఏర్పడుతుందన్నమాట. అలాగే మీకు ఏదైనా కానీ అంటే మీ మనసు కనిపిస్తుంది, ఆహా భగవంతుడు మాకు ఏదో ఒక అవకాశం ఇచ్చాడని చెప్పి. ఇక అలాగే మీ ఇంట్లో కొలువైనటువంటి ఇంటి దేవత ఆరాధన మాత్రం మర్చిపోకండి. ఎప్పటికప్పుడు ఇంటి దేవునికి సంబంధించినటువంటి పూజలు చేసుకుంటూ ఉండండి. వీలు కుదరకపోతే, ఒకవేళ మీకు కుదరకపోతే ఏంటంటే నామస్మరణ అయినా వీలు కుదిరితే చక్కగా పూజ చేసుకుని ప్రయత్నించండి. ఇక దానికి సంబంధించినటువంటి ఒక పరిహారము ఈ రాశి వారికి సంబంధించినటువంటి విషయాల్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక రేపటి రోజున నూతన పరిచయాలు ఏర్పడతాయి. అలాగే భాగస్వామితో కొన్ని చిన్న చిన్న విభేదాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అవి కూడా చాలా చిన్నవేనండి. సర్దుబాటు చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే చక్కగా మీ బంధం అనేది బలపడుతుంది. ప్రేమికుల పరంగా కూడా రేపటి రోజున కొంచెం ఇరకాటంగానే కనిపిస్తుంది. ప్రేమికుల పరంగా ఏదైనా రేపటి రోజు మీ పెద్దవాళ్ళని సంప్రదించాలని చెప్పి అనుకుంటే మాత్రం కొంచెం సమయాన్ని అయితే తీసుకోండి. ఎందుకంటే రేపటి రోజు మీకు అనుకూలంగా అయితే లేదండి. కాబట్టి మీరు తొందరపడి మాత్రం నిర్ణయాలు తీసుకోకండి. కొంచెం సమయం కోసం అయితే ఎదురు చూడడం అయితే మంచిది. ఇక అలాగే పెట్టుబడులు పెట్టి రాబడి కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా మంచి లాభాలు అయితే గడిస్తారు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు కూడా దక్కుతాయి. అలాగే మీ పై అధికారుల నుండి మంచి అవకాశాలు కూడా మీకు మీరుగా పొందిన వారు అవుతారు. అలాగే మీ పనితీరును గుర్తిస్తారు. మీకు మంచి ప్రశంసల వర్షం అయితే మీకు నలుగురిలో మీరు పొందాల్సినటువంటి గౌరవాన్ని మీకు అందిస్తారనమాట. అంటే ఎవరు ముందైతే మీరు గౌరవాన్ని పొందాలని చెప్పి తహతహలాడుతూ ఉన్నారో, చాలా రోజుల నుండి కష్టపడుతూ ఉన్నారో వారి ముందే మీరు మంచి గౌరవ భావాన్ని అయితే పొందారని చెప్పుకోవచ్చు. ఇక అలాగే చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. అలాగే బంధుమిత్రులతో చాలా సంతోషంగా రేపటి రోజున పాలు పంచుకోబోతున్నారు. ఏదైనా కానీ ఏదైనా చిన్న స్పెషల్ పార్టీ ఏర్పాటు చేసుకున్నా కానీ, లేదంటే కుటుంబ సభ్యులతో ఏదైనా కాసేపు టైం స్పెండ్ చేయాలనుకున్నా కానీ రేపటి రోజున మీకు వీలుగా ఉంటుందన్నమాట. అలాగే ఇంకా చూసినట్లయితే ముఖ్యంగా రేపటి రోజున ఎవరైతే సంతానం గురించి చాలా రోజుల నుండి సంతానం పట్ల మీకు ఏదైతే తప్పినటువంటి మాట వినడం లేదు, వారికి ఎన్ని విధాలుగా చెప్పినా కూడా మాకైతే సరైనటువంటి రెస్పాన్స్ అనేది లేదు, వారి దగ్గర నుంచి మేము ఎదురు చూసినటువంటి రెస్పాన్స్ అనేది వారి నుండి మేము ఎక్స్పెక్ట్ చేసినటువంటి వారి రెస్పాన్స్ అనేది రావట్లేదు అని చెప్పి బాధపడుతున్నటువంటి తల్లిదండ్రులకు కూడా ఖచ్చితంగా మీకైతే విముక్తి లభిస్తుందండి. మీ మాట వినే విధంగా మీ సంతానం మిమ్మల్ని అర్థం చేసుకోవడం కానీ, లేదంటే మీ పనితీరును అలాగే మీరు చేస్తున్నటువంటి కష్టాన్ని అర్థం చేసుకోవడం కానీ ఇటువంటివి అయితే ఖచ్చితంగా జరుగుతాయి. మీరు అంటే మీరైనా అంటే మా పిల్లలైనా ఇలా చేస్తుంది నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉందని చెప్పి మీరైతే ఆశ్చర్యపోతారనమాట. అలాగే వారిలో మంచి మార్పు రావడానికి గల కారణం ఏంటంటే కనుక మీరు ఆరాధిస్తున్నటువంటి గణపతిని భగవంతుని యొక్క అనుగ్రహం అనేది వారికి తోడు కావడం వల్ల వారు కూడా మీ మాటను అలాగే మీ పనితీరును మీ కష్టాన్ని అర్థం చేసుకుంటున్నారు. అలాగే మీకు ఇంకా ఏదైనా కానీ మంచి సలహాలు కూడా ఇస్తారు. అలాగే మీ ఉన్నతికి మరింత ఎక్కువగా తోడ్పడతారు. ఇక అలాగే ఇంకొకరికి ఒక్కో రకమైనటువంటి సమస్యలు బాధలు ఉంటాయండి. అయితే మీరు ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా చూసి జాలి పొందుతూ ఉంటారు. అన్ని కష్టాలు కూడా మాకే ఇంతలాగా భుజాన్ని పెట్టుకుంటూ ఉంటారు. సో ఇటువంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అందరు కూడా సహాయం చేయాలనుకున్నటువంటి సంకల్పం చాలా గొప్పదేనండి. కానీ మీది కానీ అందరూ కూడా ఒకే రకమైన మనస్తత్వంతో ఉంటారని కూడా మీ తప్పు అవుతుంది. అందరూ కూడా కావాలని చెప్పి సహాయం కోసం అంటే సహాయం కావాలని చెప్పి చాలామంది అడుగుతారు. కానీ అది నిజమైనటువంటి సహాయం కోరి వచ్చారా లేదా అనేది మనం తక్కువ మందే ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులు ఎవరైనా తెలుసుకొని మీరు కానీ సాయం చేస్తే మంచిదండి. మరి తెలిసినా కానీ ధనుసు రాశి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.